అందరూ మనమంతా చెత్త వేయకుండా నీట్గా డబ్బాలు పెట్టుకొని క్లీన్ అంటే మనం అర్థం చేసుకోవాలి. ఇదిగా మనం మన పట్టణాన్ని బాగా శుభ్రంగా పెట్టుకోవాలి. పట్టణం అని లేదు, మీ ప్రాంతంలో
వెళ్ళండి మా మా కలెక్టర్ గారులే, వెళ్ళండి మా.
ఏదంటే మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపల్ పెట్టుకొని మున్సిపల్ వెహికల్కే ఇవ్వాలి. ఇట్లా రోడ్డు మీద వేయకూడదు, ముఖ్యంగా ఇటు మ్యాన్ హోల్స్లో కనుక వేయకూడదు. డ్రైన్ స్ట్రక్ అయిపోతే మనకి
ఎన్నికి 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 నా రవీనా
సార్ సార్ కొంచెం వెనక్కి సార్, రమేష్ సార్ కొంచెం వెనక్కి.
బాటమ్ లెస్ ఓల్డ్ టైల్స్ అంటే కొంచెం మన పైసలు కానీ అది బాటమ్ లెస్.
బ్రదర్, కొంచెం వెనక్కి రండి బ్రదర్, మీరు ఫోన్లు ఎత్తుకుని ముందుకు వెళ్ళిపోతాను ప్లీజ్.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా స్పెషల్ డ్రైవ్ మనకి ఏదైనా నడుస్తూ ఉంది టిల్ సెకండ్ అక్టోబర్. దీనిలో భాగంగా ఈరోజు ఏక్ దిన్ ఏక్ ఘంటా ఏక్ సాథ్ అని ఆ, ఈ థీమ్ మీద ఆ, దేశవ్యాప్తంగా ఒక క్లీన్లీనెస్ డ్రైవ్ చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రజలు, ఎన్జిఓ, స్వచ్ఛంద సంస్థలు, ఆ, ఆ, మన మున్సిపల్ కార్మికులు, ప్రతి చోట్ల ఉన్న public health workers, government staff, government servants, common public అందరూ ఆ, కలిసి వచ్చి క్లీన్లీనెస్ కోసం, శుభ్రత కోసం ఒక గంట శ్రమదానం చేయాలని కాల్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛత ఈ థీమ్ని, స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమంని, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంని చాలా చాలా హై ప్రయారిటీ ఇస్తూ ఉంది. మీరు అందరూ చూసినట్టుగా ప్రతి నెల థర్డ్ సాటర్డే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా డిఫరెంట్ థీమ్స్లో డిఫరెంట్ జిల్లాలో, వేరే వేరే జిల్లాలో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా కోట్లాది మంది వచ్చేసి శ్రమదానం చేస్తారు. వాళ్ళు చుట్టుపక్కల ఉన్న ప్రాంతంని శుభ్రంగా ఉంచాలని, వాళ్ళకి ఉన్న ప్రాంతంని ఒక అందమైన ప్రాంతంగా తీర్చి తీర్చిదిద్దాలని ప్రయత్నం ఈరోజు చేయడం జరుగుతుంది. క్లీన్లీనెస్ మనకి కొన్ని ఈ సెకండ్ అక్టోబర్ లేకపోతే ఈ స్వచ్ఛత ఈ సేవ ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడ వరకు కాకుండా పూర్తిగా ఒక డైలీ లైఫ్ స్టైల్లోనే ఇన్కార్పొరేట్ చేయాలని మేము ప్రజలందరినీ కోరుతున్నాము. Every day solid waste disposal చాలా జాగ్రత్తగా చేయాలి. Door to door garbage collection మొత్తం స్టేట్లో జరుగుతుంది, జిల్లాలో జరుగుతూ ఉంది. ప్రజలు కూడా ఓన్లీ మున్సిపల్ సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి మాత్రమే ఇంటిలో జనరేట్ అయిన సాలిడ్ వేస్ట్ని అప్పగించాలి. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా ఇప్పుడు జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీల దృష్టి సారించి వీటికి ఎలా ఏ విధంగా ఎస్టీపీస్ ఏర్పాటు చేయాలని మేము ఇప్పుడు కృషి చేస్తాము. ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా ప్రజలు అందరూ కూడా మంచి స్ఫూర్తితో ఈ స్వచ్ఛత అనే యజ్ఞంలో భాగస్వామ్యం అవ్వాలని కోరుతున్నాము. Thank you.